నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. మంగపేట మండలం ములుగు జిల్లా కొత్తమల్లూరు గ్రామంలో సీతక్క ఆదేశాల మేరకు కాంగ్రెస్ కార్యకర్తల ఎన్నికల ప్రచారం. బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు అబద్ధాల కవల పిల్లలని మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. హుజూరాబాద్ పట్టణంలోని సూపర్ బజార్ పార్లమెంట్ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో ఒడితెల ప్రణవ్. గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ వెల్లడి. మంగపేట మండలం ములుగు జిల్లా కొత్త మల్లూరు గ్రామాలలో సీతక్క గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ కార్యకర్తల సీనియర్ జిల్లా నాయకులు బట్ట రామారావు చొరవ తీసుకుని కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు మాటూరి నరసింహారావు, ఉపాధ్యక్షులు పొడగంటి కుమార్ స్వామి, కాంగ్రెస్ నాయకులు మాటూరి పరమేశ్వరరావు, సిరికొండ సమయాచారి, బట్ట సాంబశివరావు, బట్ట సత్యనారాయణ, మాటూరి సత్యనారాయణ, మాటూరి సర్వేశ్వరరావు, సూర్యనారాయణ, వెంకన్న, పూనం మంగయ్య, సోయం సంతోష్, కురసం నాగేష్ పలువురు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ప్రధానమంత్రిని చేయాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ వంద రోజుల పని ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని ప్రతి కార్యకర్త కష్టపడుతున్నారు.
ఉపాధి హామీ కూడా నాలుగు వేలు వచ్చే సంవత్సరం ప్రధానమంత్రి నాలుగు వందలు.
ప్రధానమంత్రి కాగానే ఈ ఉపాధి హామీ వేతనం కూడా ఇంకొక వంద రూపాయలు పెంచి నాలుగు వందల రూపాయలకు చట్టం తీసుకొచ్చి మరి చేసే బాధ్యత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ తీసుకుంటానని తెలియపరచడం జరుగుతుంది.
ఓకే ఓకే
ఓకే,
మాట్లాడాలా?
ఓకే మాట్లాడా.
ఇవి ఉన్నాయి కదా, ఇవే చెప్పుడు ఇచ్చేది. లక్ష వేతనం చదువుకున్న వాళ్ళకు ఖచ్చితమైన మొదటి ఉద్యోగం అట. రుణమాఫీ రుణమాఫీ ఆల్రెడీ మనకి ఇప్పుడు ఆగస్టు పదిహేను కల్లా రుణమాఫీ జరుగుతుంది. రైతు బంధు నిధులు కూడా ఎనిమిదో తారీఖు వరకు మిగిలిన రైతు బంధు నిధులు వేస్తాను. ఈ వంద వంద రోజుల పనికి ఉపాధి హామీ కింద నాలుగు నాలుగు వందల రూపాయలు.
వీడియో వీడియో
ఏది మళ్ళా మన మో మోడీ మోడీ ఉంటే ఇప్పుడు మోడీ ఎంత నూట యాభై రూపాయలు వేస్తాడట. ఈ నాలుగు వందల రూపాయలు మళ్ళా రాహుల్ గాంధీ గెలిచా అంటే నాలుగు వందల రూపాయలు. అసలు ఉపాధి హామీ పెట్టిందే రాహుల్ గాంధీ. ఒక లక్ష రూ లక్ష ప్రతి సంవత్సరానికి ప్రతి పేద కుటుంబానికి మహిళకు లక్ష రూపాయలు
ప్రధానమంత్రి కాగానే.
ప్రధానమంత్రి అయిన తర్వాత జనగణమన అంటే ప్రతి.
మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఒక ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వందల రూపాయలు. రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి. చేయూతని నాలుగు వందల రూపాయలు వంద రోజుల పని. వంద రోజుల పనికి ఇప్పుడు మీకు ఎంత పడుతున్నాయి? నూట యాభై, రెండు వందలు, నాలుగు వందల రూపాయలు రాహుల్ గాంధీ గెలిస్తే. ప్రతి ఇంటికి ఇల్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకు ఇంటి స్థలం ఉన్నా కూడా ఇల్లుకు ఐదు లక్షలు, చదువుకునే పిల్లలకు ఐదు లక్షల రూపాయలు యువ వికాస్. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం కాక ప్రధానమంత్రి పైన ఉన్నట్టు అంటే ఈ పథకాలు తొందరలో అమలు చేసి మన పేదలను కాపాడడానికని రాహుల్ గాంధీ పెట్టిన పథకం.
జై కాంగ్రెస్. మంత్రి సీతక్క గారి ఆదేశాల మేరకు కొత్తమల్లూరు గ్రామంలో మరి ఉపాధి హామీ కూలీల వద్దకు వచ్చి ఎంపీ బలరాం నాయక్ గారి గెలుపు కోసం, అదేవిధంగా రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం కొరకు కాంగ్రెస్ కార్యకర్తలుగా మరి ప్రజలను కలిసి ప్రతి ఒక్కరికి మరి కాంగ్రెస్ పార్టీ పథకాలను వివరిస్తూ మరి ముందుకు పోవడం సాగుతుంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు కూడా మరి మంచిగా మోటివేట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. కాబట్టి మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఖచ్చితంగా అవుతాడని అవుతాడని మేము ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పడం జరుగుతుంది. సీతక్క గారి నాయకత్వం,
గట్టిగా
బలరాం నాయక్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్.
ఎంతో నేను ఒక్క సెకండ్ పెట్టినా తొమ్మిది సెకండ్లు.
బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు అబద్ధాలు కవల పిల్లలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పది సంవత్సరాల బీజేపీ ఐదు నెలల కాంగ్రెస్ పరిపాలన చెప్పడానికి ఏమీ లేదని, ఎన్నికల సమయంలో ప్రజలకు మాయమాటలు చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తూ టీఆర్ఎస్ బురద జల్లుతో ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీ ఆరు గ్యారంటీ అమలు చేస్తామని అబద్ధపు మాటలు చెబుతున్నారని మండిపడ్డారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేసిన గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వెళ్లి ఓట్లు అడగాలని, లేకుంటే అదే గ్రామాలలో టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఓట్లు అడుగుతుందని, దీనికి కాంగ్రెస్ నాయకులు సిద్ధమా అని సవాల్ విసిరారు. మెదక్ జిల్లా కీర్తిని ఆకాశానికి ఎత్తి చాటిన కేసీఆర్ను తిట్టడం సరికాదని, కేసీఆర్ పాలన సౌలభ్యం కోసం కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలను రద్దు చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జిల్లాల రద్దును వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీజేపీ పది సంవత్సరాల పాలనలో తెలంగాణకు మొండి చేయి చూపించిందని, బీజేపీతోనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగేదేమీ లేదని అన్నారు. ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గ్లోబల్ ప్రచారం, సోషల్ మీడియాలో ఫేక్ వీడియోలు, జిమ్మిక్కులతో గ్లోబల్ ప్రచారం చేస్తూ టీఆర్ఎస్పై దుష్ప్రచారం చేసేందుకు కుట్రలు పన్నుతున్నారని, ఇది గుర్తించి తెలంగాణ ప్రజలు నమ్మొద్దని తెలిపారు. టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిపై తప్పుడు వీడియోలు సృష్టించిన బీజేపీ యువమోర్చా నాయకులపై పటాన్చెరువు పోలీస్ స్టేషన్లో ఇప్పటికే కేసు నమోదు అయిందని వారు గుర్తు చేశారు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీతారెడ్డి, అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, మాజీ గ్రంథాలయ chairman Chandragoud, municipal chairman Ashok Goud, vice chairman Nayeemuddin, cooption సభ్యులు మనజూర్, సింగరాయపల్లి గోపి, జెడ్పీటీసీ బాభ్యనాయక్, మండల అధ్యక్షులు భోగ చంద్రశేఖర్, సీనియర్ నాయకులు సత్యం గౌడ్, గొర్రె వెంకట్ రెడ్డి, శివకుమార్, టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఇంటికి పోయింది, ఇలా ఇంటికి వెళ్ళేసి ఆయన పిలిచి కూర్చోబెట్టేసి ఫోటో మన కండువా కప్పి ఫోటో రిలీజ్ చేసింది. ఇట్లా ఆయన ఒక్కడికే కాదు, చాలా మంది కూడా ఏంటంటే ఏదో గౌరవం, పెద్ద మనుషులు పిలుస్తున్నారు కదా అని చెప్పేసి గౌరవం కొద్ది మా ఫోన్ మాట్లాడినా లేదంటే ఇంటికి వెళ్ళి కలిసినా ఇమీడియట్గా బలవంతంగా కండువాలు వేసేసి మరి ఈరోజు వాళ్ళని ఇటు కాకుండా అటు కాకుండా చేస్తున్నారు, వాళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పద్ధతిలో మీరు ప్రచారం చేసుకోండి, మా పద్ధతిలో మేము చేసుకుంటాం. మా కార్యకర్తల జోలికి వచ్చి మా కార్యకర్తలను భయభ్రాంతులను చేసి మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి నాయకులు ఇబ్బంది పెట్టి కండువా వేస్తే రేపటి నుంచి మేము కూడా మీ ఇళ్ళలోకి వస్తాం, మరి మీ ఇళ్ళలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులు కండువాలు వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, అంటే వీళ్ళకి మూడు విషయాలు. ఒకటి, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టిందంటే ఏ పార్టీలో కూడా చేరినటువంటి వాళ్ళు మేము చేర్చుకోము, వాళ్ళు ఇమీడియట్గా అనర్హత వేటు వేస్తామని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టో పెట్టారు. రాష్ట్రంలోనేమో దానికి విరుద్ధంగా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళని వాళ్ళు కలుపుతారు. మూడోది.
కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా అబద్ధాలను, గోబెల్స్ను ప్రచారం చేస్తూ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీలు అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు, అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు. రెండు పార్టీలు కూడా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల మీద చర్చ పెట్టకుండా సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. పదేళ్ల అధికారంలో ఉండి బీజేపీ ఏం చేసిందో చెప్తలేదు. ఐదు నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకిచ్చిన హామీలు ఏమి అమలయ్యాయో వీళ్ళు కూడా చెప్తలేరు. ఒకరు మతాల మధ్య, ఇంకొకరు రిజర్వేషన్ల పేరు మీద ప్రజల్ని రెచ్చగొట్టాలని చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మండుతూ ఉన్నాయి, ఇంకొక వైపు కాంగ్రెస్ బీజేపీల మోసపూరిత మాటలు విని ప్రజల గుండెలు మండుతూ ఉన్నాయి. రాష్ట్రంలో రెండు వేవులు నడుస్తున్నాయి. ఒకటి హీట్ వేవ్, రెండోది బీఆర్ఎస్ వేవ్.
కాంగ్రెస్ బీజేపీలు ఎన్ని ప్రయత్నాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతా ఉంది. నిన్న రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రంలో పర్యటన సందర్భంగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాము అని రాహుల్ గాంధీ గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతా ఉన్నా, ఏ ఊర్లలో అయితే ఆరు గ్యారంటీలు అమలైనాయో మేము అక్కడ ఓట్లు అడగము. ఆరు గ్యారంటీలు అమలు కాని ఊర్లలో మీరు ఓట్లు అడగద్దు. మీరు మీరు రాహుల్ గాంధీ అంటే మీరు పార్టీకి పెద్ద మనిషి కదా, ఆయన వచ్చే నిన్న చెప్పిండు ఆరు గ్యారంటీలు రాష్ట్రంలో అమలవుతున్నాయి అని. ఏ ఊర్లో ఆరు గ్యారంటీలు అమలైతే ఆడ మీరు ఓట్లు అడగండి, అమలు కాకపోతే మీకు ఓటేయరు, మేము ఓట్లు అడుగుతాం, దీనికి మీరు సిద్ధమా? రాహుల్ గాంధీ గారు నిన్న ఒక అడుగు ముందుకేసి మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తా ఉన్నాము, సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మహిళల అకౌంట్లలో వేస్తాము అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతున్నా, ఏ ఊర్లలో అయితే పద్దెనిమిది ఏళ్ళు నిండిన అక్కా చెల్లెలకు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారో అక్కడ మీరు ఓట్లు అడగండి, రెండు వేల ఐదు వందలు ఇవ్వని చోట మహిళల ఓట్లన్నీ మాకు వేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నిజంగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ ఓట్లు మహిళలందరూ కాంగ్రెస్కి వేయండి, రెండు వేల ఐదు వందలు రాని మహిళలందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. రేవంత్ రెడ్డి తప్పు చేస్తేనేమో రాహుల్ గాంధీ చెక్ పెట్టాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి తప్పు చేస్తే పార్టీ పెద్దగా రాహుల్ గాంధీ దాన్ని సరిచేయాలి, దానికి చెక్ పెట్టాలి. కానీ రాహుల్ గాంధీ తప్పు చేస్తే ఏం చేయాలి? రాహుల్ గాంధీ ఈయన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నామని చెప్తే, రాహుల్ గాంధీ గారే అమలు కాని ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నామని చెప్తే దీన్ని ఎవరు సరిచేయాలి? సరిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద. యువమోర్చా నాయకులు ఎవరైతే ఈ ఫేక్ వీడియో రిలీజ్ చేసిందో ఆయన మీద పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది పోలీసులు. అంటే ఆ ఫేక్ వీడియోని గుర్తించి ఫేక్ వీడియో ఎవరు రిలీజ్ చేశారో ఆ బీజేపీ నాయకులను గుర్తించి వారి మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి ఫేక్ వీడియోలను ప్రచారంలో పెట్టడంలో బీజేపీ నాయకులు సిద్ధహస్తులు. ముఖ్యంగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఆయన రెండు మూడు రోజుల ముందు రేపు ఎలక్షన్ అనగా కొద్ది గంటల్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందనగా ఇలాంటి ఫేక్ వీడియోలను ప్రెస్ మీట్లను, అబద్ధాలను గోబెల్స్ ప్రచారం చేయబోతారు. దయచేసి ప్రజలు వాటిని విశ్వసించొద్దని, అటువంటి వార్తలు రాబోతున్నాయి మేము ముందే చెప్తున్నాం. అటువంటి ఫేక్ వీడియోలు, గోబెల్స్ ప్రచారం, అబద్ధాలతో కూడిన ప్రెస్ మీట్లు పెట్టబోతున్నారు కనుక వాటిని ప్రజలు విశ్వసించొద్దని, నిజానిజాలు తెలుసుకున్న తర్వాతనే నమ్మాలని నేను మెదక్ పార్లమెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రచారం చేస్తా ఉన్నాను. ఆ వీడియోల మీద ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశాం, పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాం. దాని మీద కూడా తగిన చర్య తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ను, పోలీసులను కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
హుజూరాబాద్ పట్టణంలోని సూపర్ బజార్లో పార్లమెంట్ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్, వెలిచాల రాజేందర్, హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
అన్న చంద్రబాబు గారు నేతాజీ సుతార్ సంఘం ముందుకు రావాలి. ప్రణయన్న గారు ఎక్కడున్నారో వేదిక కాడికి రావాలి. శనిగరం రాజు గారు ప్రెసిడెంట్.
పెద్దలు, గౌరవనీయులు, మంత్రివర్యులు, మన తెలంగాణ పోరాట బిడ్డ పొన్నం ప్రభాకర్ గారికి, యువ కిషోరం మన యూత్ నాయకులకు, ఎన్ఎస్యూఐ నాయకులకు, ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రజానికానికి, పట్టణ మండల ప్రజానికానికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అవా మే మే పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు జరగబోయే మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్ మే పదమూడో తారీఖు జరగబోయే మన పార్లమెంట్ ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్. మన భవిష్యత్తు, దేశ భవిష్యత్తు నిర్ణయించే ఎలక్షన్, మన యువకుల భవిష్యత్తు నిర్ణయించే ఎలక్షన్. రాహుల్ గాంధీ గారిని.
గడ్డం వంశీకృష్ణని గెలిపించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కోరారు. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు ముర్ముర్ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఈ ప్రాంతానికి సుపరిచితులు. యువ నాయకుడైన వంశీని ఆదరించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
సోదరుడు మాజీ ఎంపీపీ ఉర్మెడ్ల జిల్లా కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ మరుమూరు గ్రామ అధ్యక్షుడు సోదరుడు చందు గారు, అదే మాదిరిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా స్థానికుడైన నాకు ఇరవై సంవత్సరాలు పోటీ చేస్తే ఈసారి అవకాశం కల్పించిన మొట్టమొదటి ఒరిజినల్ స్థానికుడికి ఇలా శాసనసభగా అవకాశం ఇచ్చిన రామగుండం ప్రజలందరికీ కూడా ఏ మీటింగ్ లో అయినా ధన్యవాదాలు చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి మనందరికీ మనందరికీ ధన్యవాదాలు. ఒకటే చదువుకున్న విద్యార్థులందరూ కలిసి లక్ష ఓట్లు వేసారు, నన్ను గెలిపించారు. ఎలా గెలిచినాక వంద రోజులు అయిపోయింది. వంద ఇరవై రోజులు అయితే గత ఇరవై ఐదు ముప్పై రోజుల నుంచి కోడొచ్చి ఏ పని లేక చేయకుండా అధికారులు అన్ని కూడా ఎలక్షన్ల బిజీ ఉన్నారు. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. అయినా వంద రోజుల్లో మీరు గర్వపడే విధంగా పనిచేస్తున్నా అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. ఇలా రెండు వందల అరవై కోట్లు దాదాపుగా నిధులు తీసుకొచ్చినాం ఈ ప్రాంతానికి. ఇలా పల్లె ప్రాంతానికి గతంలో ఎప్పుడు లేని విధంగా అంతర్గా మండలానికి పన్నెండు కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి నిధులు, రెండు కోట్ల రూపాయలు ఈజీఎస్ నిధులు, అదే మాదిరిగా రెండున్నర కోట్ల రూపాయలు ఇలా ముఖ్యమంత్రి సంబంధించిన స్పెషల్ ఫండ్ గ్రామానికి ఐదు లక్షల చొప్పున ఇవ్వడం జరిగింది. అంటే పన్నెండు రెండు పద్నాలుగు రెండు పదహారు పదిహేడు కోట్ల రూపాయలు ఈ ప్రాంత అభివృద్ధి కొరకి ఇప్పటికే పెట్టినాం. పనులు జరుగుతూ ఉన్నాయి. రోడ్లు డ్రైనేజీలు చేసే కార్యక్రమానికి గతంలో ఇప్పుడే ఇప్పుడే ఇప్పటిలాగా ఎప్పుడైనా నిధులు వచ్చినాయని అడుగుతున్నా ఇక్కడ ఉన్న సర్పంచ్లకు, నాయకులకు. గతంలో ఎప్పుడైనా వచ్చినాయా? డాక్టర్ స్వామి మొన్నటి వరకు టీఆర్ఎస్ లో ఉన్నాడు. ఉండి ఏమనుకున్నాడంటే టీఆర్ఎస్ పార్టీ బంగారు గుడ్డు పెడుతుంది, ఆ గుడ్డును ఈ మొరుమూరిని మంచిగా అభివృద్ధి చేయొచ్చు అనుకున్నాడు. కానీ పాపం కష్టపడ్డారు. టీఆర్ఎస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే మాట అనుకున్నారు, ప్రభుత్వం ఉంది కదా ఒక్కసారి చేయలే, ఈసారి చేస్తారు, రెండు సార్లు వేపిస్తే అందరికి గాడిద గుడ్డే పెట్టి మనకు నీళ్ళు అన్నాడు, నిధులు అన్నాడు, నియామకాలు అన్నాడు. మన పిల్లలకు కొలువులు వస్తాయనుకున్నాం, కొలువులు రాలే, నీళ్లు రాలే, నియామకాలు రాలే. మనకు రావాల్సిన మన వాట నీళ్లు మనకి ఇయ్యలే. మన నీళ్లు మనకు కావాలని పోరాటం మొదలు పెడితే ఈ రమేష్ సోదరుడు నన్ను ఇదే నడి రోడ్డులో అక్కడ ఊర్లో మీటింగ్ పెట్టినప్పుడు నువ్వు పోరాటం చేస్తావా అని అడిగి, మరి నేను నడిస్తే మీరు నడుస్తారా అన్న, వాళ్ళు చూద్దామన్నారు. నెక్స్ట్ ఏమంటే నడవడం మొదలు పెట్టినాం. మీ అందరు కలిసి నాతో పాటు ఇలా మూడు రోజులు పెద్దపల్లి చేరే వరకు అన్ని కార్యక్రమాలు నడక ప్రారంభించినాం. ఆ రోజు ప్రారంభం చేసిన పోరాటానికి మరి ఆ రోజున ప్రభాకర్ రెడ్డి, హరీష్ రావు కళ్ళు తెరిస్తే ముఖ్యమంత్రి చేస్తే ముఖ్యమంత్రి ఇంత దారుణం జరుగుతుంది అక్కడ ప్రజలు తన్నట్టున్నారంటే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఏదో నామమాత్రం చేసిపోయింది. కానీ దాని తర్వాత పది సంవత్సరాలు నీళ్లు రాలే, ఈ రోజు కూడా రాలే. ఓ దాంట్లో ఈరోజు కూడా కొంచెం పొలం ఉన్నది. ఇవాళ నేను మాటిస్తా ఉన్నా, ఈ యొక్క పద్దెనిమిది కోట్లే కాకుండా అది పూర్తి చేయడానికి ఇంకొక పది కోట్లు మొన్ననే శాంక్షన్ చేయించిన ఎన్నికలైన నెల రోజుల్లో ఇలా ఎల్లంపల్లి నుంచి బండల వాగు వరకు ఊళ్ళ కమ్మి రచ్చపల్లి దాకా ప్రతి ఒక్క ఎకరాకి ప్రతి ఒక్క గుంటకి ఒక్క పంట కాదు, రెండు పంటలు కాదు, మూడో పంటకు కూడా నీళ్లు ఇచ్చే విధంగా చేసే కార్యక్రమానికి ఇలా మీ బిడ్డ సిద్ధంగా ఉన్నాడని చెప్తా ఉన్నా. ఇది ప్రారంభమయ్యే పంపాల దగ్గర రెండు ఈ పదహారు పద్దెనిమిది గ్రామాల ప్రజలందరినీ వందలాది మంది ఆ రోజు అక్కడికి పిలిచి పెద్ద కార్యక్రమం చేసి మంచి మేకలను మంచి కోళ్ళను కోసి అమ్మవారి పూజ చేసి మరి ఆ పంపు నీళ్లు ప్రారంభం చేద్దామని చెప్తా ఉన్నా. ఇది నా మాట. దీనికి మరి నీటి శాఖ సంబంధించిన శాఖ మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అవసరం మా శ్రీధర్ బాబు గారిని, అవసరం అనుకుంటే ఇంకొక పెద్ద నాయకుడైనా పిలిపించి ఆడ ప్రారంభం చేసి ఇంకో ప్రాంతంలో మన బంధువులు రైతు బంధువులు ఎవరైతే ఉన్నారో ఆడ రామారావుపల్లి, పాలకుర్తి, తక్కలపల్లి, అదే మాదిరి పుట్టూరు, జయారం, గుడిపల్లి, అటు రామాపురం, అటు పక్క పోతే ఇంకా గుడెం, ఆడ ఉన్నటువంటి ఎస్టీ తాండా, ఆ భీమరాం తాండా, ఎంకాపల్లి, ఎల్లంపల్లి దాకా నీళ్లు రావడానికి ఇంకొక మూడు వందల యాభై కోట్లతో అక్కడ కూడా ఎల్లంపల్లి పాలకుర్తి లిఫ్ట్ ని ఏర్పాటు చేస్తామని నిన్ననే ధర్మపురి మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు ఇలా బహిరంగంగా మనకి ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా ఇక్కడి నుంచే ప్రారంభం చేసి దానికి కూడా పని ప్రారంభం చేసి కార్యక్రమం చేసి సంవత్సరంలోగా అక్కడ కూడా అందరికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఎలా ఎల్లంపల్లికి ఎలా మన భూములను త్యాగం చేసి యావత్ తెలంగాణకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేసిన ఇక్కడ రైతు బాంధవులందరూ కూడా ఇక త్యాగదనులకు మరి తలాపున గోదావరి మనకు మాత్రం చుక్క లేదు నీరని మన గురించి ప్రతిసారి గత ముఖ్యమంత్రి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఇలా తలాపున గోదావరి ప్రతి భూమికి గోదావరి వచ్చేటట్టు చేసే కార్యక్రమం ఈ మీ బిడ్డ మీ కుటుంబ సభ్యుడు ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్తా ఉన్నా. కారణం మీ బిడ్డ స్థానికుడు, మీ బిడ్డ మీ కుటుంబ సభ్యుడు, మీ ఎమ్మెల్యే మీ కుటుంబంలో మీ అన్న కొడుకు తమ్ముడిగా మీ బంధువుగా ఈ ప్రాంత సమస్యలు తెలిసిన వాడు కాబట్టి, ఇలా రైతులు గౌరవించేవాడు కాబట్టి, రైతులు లేనిదే రాజ్యం లేదు, రైతు కంట నీరు వస్తే ఆ దేశం నాశనం అవుతుంది ఒక నినాదం నాకు గట్టిగా తెలుసు కాబట్టి ఇలా ప్రతి రైతును ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. పండించిన ధరకు ఇలా ధర దొరికిపిస్తా ఉన్నాం. ఇలా పెంచిన పంటని గింజ కోయకుండా ఇలా ప్రభుత్వం తీసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇలా గర్వంగా ఒకే మాట చెప్తా ఉన్నాం, మేమున్నాం, మన ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఎక్కడైనా మోసం జరిగితే మాకు చెప్పమని చెప్తా ఉన్నాం. ఇలా ఎంత దుర్మార్గం అంటే పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఉంటే ఇలా ఉన్నవారు అందరూ అనుకున్నారు మా పిల్లల కొనుగోలు వస్తాయి, మా are and R package వస్తుంది, మా మట్టి పైసలు వస్తాయి, మా పిల్లలు పెద్దగా పెద్ద వాళ్ళ పైసలు వస్తాయి, మరి అదే మాదిరిగా మాకు నీళ్ళు వస్తాయి అంటున్నారు. ఏమి రాలే. ఏమి రాకపోగా గతంలో ఎంపీ వెంకటస్వామి గారు ఇది ఒక ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణాన్ని కలగండి రాజశేఖర్ గారితో చేపిస్తే వాళ్ళ తనయుడు పదివేల కోట్లు మాఫ్ చేపించి ఆర్ఎఫ్సిఎల్ తీసుకొచ్చి ఆర్ఎఫ్సిఎల్ తీసుకొస్తే దాంట్లో కొనుగోలు పెడతామని ఒక్కొక్కరి దగ్గర పదిహేను లక్షల రూపాయలు తీసుకొని కొనుగోలు ఇవ్వకుండా మన బిడ్డలు ఆత్మహత్య చేసుకున్నట్టు చేసిండు మొన్న పోయిన ఎమ్మెల్యే. ఇవాళ ఓటు అడగడానికి వస్తున్న కొప్పుల ఈశ్వర్, దానికి కొప్పుల ఈశ్వర్ బాధ్యుడు కాదా? మంత్రి ఆయన చూసుకోవాల్సిన బాధ్యత కాదా? ఇలా ఊళ్ళో నీళ్ళు వస్తలేవంటే దాన్ని నీళ్లు వేస్తే ఇస్తా అని చెప్పి చెప్పే బాధ్యత కొప్పుల ఈశ్వర్కు లేదా? ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ రాలే, ఎందుకు ఇవ్వలేదని అడిగేటువంటి హక్కు నీకు లేదా? నువ్వు ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే పిలిచి ఈ ఊళ్ళకి ఏం చేసినావని ఇలా బల్ల గుద్ది అడగాలి. ఏం ముఖం పెట్టుకొని ఇలా ఊళ్ళకి వస్తున్నావు అని అడగాలి. ఇలా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి పన్నెండు వందల గ్యాస్ చేసిర్రు, పన్నెండు వందల గ్యాస్ చేసిర్రు, పన్నెండు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ చేసిర్రు, నూనె ధర పెంచిర్రు, పప్పు ధర పెంచిర్రు, బియ్యం ధర పెంచిర్రు, పెట్రోల్ ధర పెంచిర్రు, ఇలా డీజిల్ ధర పెంచిర్రు. బతకడం కష్టమైపోయింది. ఒక్క కొలువు ఇయ్యలే. ఇలా ఇంటికి ఒక పదిహేను లక్షలు ఇస్తాను మోడీ, వెయ్యలే. ఇవాళ ఇక్కడ ఇంటికి ఒక కొలువు ఇస్తాను, ఇయ్యలే. ఇవాళ మన అందరినీ కూడా మోసం చేసి మాయ మాటలు చెప్పి గడిల పాలన నడిచి, కానీ మొన్న బుద్ధి చెప్పింది మీరు.
బుద్ధి చెప్పి బీఆర్ఎస్ బొంద పెట్టారు. ఇవాళ వాళ్ళు రెండు లక్షల కోట్లు మన ఎల్లంపల్లి తుమ్మిడి ఎట్టి నుంచి వస్తే ఎప్పుడో అందరికి అరవై వేల కోట్ల నీళ్లు వచ్చేది.